ఏంది మరి trending ఏనా ఈరోజు ప్రాంక్ ఏంది మరి?
ప్రాంక్ ప్రాంక్ ఏమో కానీ నీ మెడ మీద ఏదో ఉంది, చూసుకో.
ఇది లేదే.
ఏ ఉంది చూసుకో, ఏ పోటే కది.
ఏం- ఏం లేదు, అర్థమైంది ఇక్కడ.
నీ మెడ మీద నీ తలకాయ ఉంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
గైస్ ఇదే అనమాట ఈరోజు మనం చేసే prank. Let's watch again. Excuse me, madam మీద ఏదో ఉంది. ఓహో మీ హెడ్, మీ హెడ్, మీ హెడ్ ఉంది మేడం మీద.
బాగానే ఎక్స్ట్రా.
అన్న మేడం మీద ఏదో ఉంది మేడం మీద. ఓ సారీ, తలకాయ.
నీ అబ్బా.
Sorry bro.
అది మడిచి.
అంకుల్ అరటిపండు ఎంత ఒకటి? ఐదు రూపాయలా? ఇరవై రూపాయలు ఇస్తా, ఒక అరటిపండు ఇస్తావా? ఒక నెల తర్వాత ఇస్తా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆధార్ కార్డు ఇస్తా కావాలంటే. ఈఎంఐ ఈఎంఐలో కడతా.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
బ్రో ముక్కు ఏందంటుంది, ముక్కుకి ఏందంటుంది? ముఖానికి ముక్కు అంటుకున్నది బ్రో. తుడుచుకోండి, పోవట్లేదు, పో పోవట్లే. మెడ మీదనా? నీ మెడ మీద నీ తలకాయ ఉందన్నా. అదో కెమెరా ఆడ. హాయ్ చెప్పు కాకా. కెమెరా కాయ చెప్తే అంకుల్ రియాక్షన్ ఇచ్చి చూసావా? అట్లుంటుంది మనతోటి. నువ్వు చేస్తావా? కానీ कैसे जाना? जरा दिखाओ भाई, जरा दिखाओ आपको.
अरे भाई मैं जा रहा हूँ अपने काम से।
మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
आपको दिखाओ भाई. అన్న గోర్లు ఉన్నాయా? గోర్లు ఉన్నాయా? గోర్లు ఉన్నాయా? గోర్లు గోర్లు జరా గోకన్నట్లా.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.